పీపుల్స్ పల్స్ కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇంకా చలామణిలో ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల విలువైన రెండు వేల రూపాయల నోట్లు. భారీగా తగ్గిన బంగారం ధర, మూడు రోజుల్లో తులంపై రెండు వేల రెండు వందల డ్రాప్. డిజిట‌ల్ గ‌డియారం డిజైన్ చేయండి, ఐదు లక్షల బ‌హుమతి గెలుచుకోండి, రైల్వేశాఖ ప్ర‌క‌ట‌న. వాఘా సరిహద్దును తిరిగి తెచ్చిన Pakistan. Reserve bank of India రెండు వేల రూపాయల నోట్లను రెండేళ్ల కిందట ఉపసంహరించింది. అయినప్పటికీ ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల విలువైన రెండు వేల రూపాయల నోట్లు ఇంకా చలామణిలో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన రెండు వేల రూపాయల కోట్ల వెనక్కి తీసుకుంటున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. ఆ ప్రకటన నాటికి ఆ ప్రకటన నాటికి మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల విలువైన రెండు వేల రూపాయల నోట్లు చలామణిలో ఉన్నట్లు ఆర్బీఐ పేర్కొంది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పై నాటికి ఇంకా ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయల విలువైన రెండు వేల రూపాయల నోట్లు చలామణిలో ఉన్నట్లు వెల్లడించింది. కాగా రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిది నాటికి చలామణిలో ఉన్న మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల విలువైన రెండు వేల రూపాయల నోట్లలోని తొంభై ఎనిమిది పాయింట్ రెండు నాలుగు శాతం తిరిగి వచ్చాయని ఆర్బీఐ తెలిపింది. అలాగే ఈ నోట్లను అన్ని బ్యాంకుల్లో డిపాజిట్ చేయడానికి లేదా మార్చుకునేందుకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు వరకు అవకాశం ఇచ్చినట్లు పేర్కొంది. మరోవైపు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తొమ్మిది నుండి పంతొమ్మిది ఆర్బీఐ ప్రాంతాల కార్యాలయాల్లో రెండు వేల రూపాయల నోట్లను స్వీకరిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వ్యక్తులు, సంస్థలు తమ బ్యాంకు ఖాతాల్లో ఈ నోట్లను జమ చేసుకోవచ్చని పేర్కొంది. ప్రజలు తమ బ్యాంకు ఖాతాల్లోని జమ చేసేందుకు ఆర్బీఐ జారీ చేసిన ఏ కార్యాలయానికైనా పోస్టు ద్వారా రెండు వేల రూపాయల నోట్లను పంపవచ్చని స్పష్టం చేసింది.
దేశంలో బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఒకానొక దశలో లక్ష మార్కును దాటిన బంగారం ధర ఇప్పుడు క్రమంగా తగ్గుతూ వస్తోంది. అక్షయ తృతీయ తర్వాత మూడు రోజుల్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏకంగా రెండు వేల రెండు వందల రూపాయలు తగ్గింది. గత కొన్ని రోజులుగా బలహీనపడుతూ వచ్చిన అమెరికా డాలర్ విలువ తిరిగి పుంజుకోవడమే ఇందుకు కారణమని బులియన్ నిపుణులు చెబుతున్నారు. అమెరికా, చైనా మధ్య వాణిజ్య సంబంధాలు బలపడుతుండటం కూడా భారత్తో పాటు పలు దేశాల్లో బంగారం ధరలు తగ్గడానికి కారణమని బులియన్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇవాళ దేశంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర తొంభై ఐదు వేల ఐదు వందల పదిగా ఉంది. ఇవాళ దేశంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర తొంభై ఐదు వేల ఐదు వందల పదిగా ఉంది. తులం ఇరవై ఏడు క్యారెట్ ధర ఎనభై ఏడు వేల ఐదు వందల యాభైగా ఉంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ బంగారం ధర డెబ్భై ఒక వేల ఆరు వందల నలభైకి పడిపోయింది. అదేవిధంగా కిలో వెండి ధర శుక్రవారం తొంభై ఎనిమిది వేలు రూపాయలు పలుకుతుంది. అంటే గురువారం ధరతో పోల్చితే వెండి ధరలో ఏమాత్రం మార్పు లేదు. గురువారం కూడా వెండి ధర తొంభై ఎనిమిది వేలు పలికింది. భారతీయ రైల్వే శాఖ ఓ ప్రకటన చేసింది. ప్రయాణికుల సౌకర్యార్థం కొత్త తరహా డిజిటల్ గడియారాలను రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయాలని భావిస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఆ శాఖ జాతీయ స్థాయి కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసింది. సృజనాత్మక శక్తి ఉన్న ఔత్సాహికులకు ఈ కాంపిటీషన్లో పాల్గొనే అవకాశాన్ని కల్పించింది. రైల్వే ప్లాట్ఫామ్లు, స్టేషన్లో డిజిటల్ గడియారాల అవసరం ఉందని, అయితే ఆ గడియారాల స్టేషన్ ఆ గడియారాల డిజైన్ను రూపొందించేందుకు కాంపిటీషన్ నిర్వహిస్తున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. మొత్తం మూడు కేటగిరీల్లో పోటీలు నిర్వహించనున్నారు. ప్రొఫెషనల్స్, కాలేజ్ లేదా యూనివర్సిటీ విద్యార్థులు, స్కూల్ స్టూడెంట్స్కు ఈ ఈవెంట్ నిర్వహిస్తారు. డిజిటల్ క్లాక్ విన్నర్కు భారత రైల్వే శాఖ ఫస్ట్ ప్రైజ్ కింద ఐదు లక్షల రూపాయల నగదు బహుమతి ఇవ్వనున్నది. ఇక మూడు కేటగిరీల్లోనూ ఐదేసి కన్సోలేషన్ ప్రైజులు ఇస్తారు. వారికి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇవ్వనున్నారు. పోటీల్లో పాల్గొనేవారు మే ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఆన్లైన్లో తమ డిజైన్లను పంపాల్సి ఉంటుంది. ఎటువంటి వాటర్ మార్క్ లేదా లోగో లేకుండానే హై రెజల్యూషన్తో ఎంట్రీలు పంపాలి. పోటీల్లో పాల్గొనేవారు ఎన్ని డిజైన్లైనా పంపవచ్చు. కానీ వాటికి చిన్న నోట్ రాయాల్సి ఉంటుంది. ఆ డిజైన్ వెనుక ఉన్న థీమ్ను వివరించాలి. డిజైన్స్ అన్నీ ఒరిజినల్గానే ఉండాలి. కాపీ కొట్టిన వాటిని స్వీకరించరు. పోటీల్లో పాల్గొనేవారు మే ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ఆన్లైన్లో తమ డిజైన్లను పంపాల్సి ఉంటుంది. ఎటువంటి వాటర్ మార్క్ లేదా లోగో లేకుండా హై రెజల్యూషన్తో ఎంట్రీలు పంపాలి. పోటీల్లో పాల్గొనేవారు ఏ డిజైన్లైనా పంపవచ్చు. వాటికి చిన్న నోట్ రాయాల్సి ఉంటుంది. ఆ డిజైన్ వెనుక ఉన్న థీమ్ను వివరించాలి. డిజైన్లు అన్నీ ఒరిజినల్గా ఉండాలి. కాపీ కొట్టిన వాటిని స్వీకరించరు. స్కూల్ కేటగిరీలో పోటీ పడే విద్యార్థులు తమ ఐడి కార్డులను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పన్నెండవ తరగతి విద్యార్థుల వరకు ఈ పోటీకి అర్హులు. సాధారణ వ్యక్తులందరికీ ప్రొఫెషనల్ కేటగిరీలో పోటీ పడతారు. అటారీ వాఘా బార్డర్ను పాకిస్తాన్ తిరిగి తెరిచింది. భారత్ నుంచి తిరిగి వస్తున్న తమ పౌరులు స్వదేశంలోకి వచ్చేందుకు వీలు కల్పిస్తూ వాఘా సరిహద్దు వద్ద గేట్లను శుక్రవారం ఉదయం ఓపెన్ చేసింది. దీంతో బార్డర్లో చిక్కుకుపోయిన చాలా మంది పాక్ భారతీయులు ఇవాళ ఉదయం తమ దేశంలోకి అడుగుపెట్టారు. పెహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో తాత్కాలిక వీసాలపై ఉన్న పౌరులు తమ దేశాలకు వెళ్లిపోవాలంటూ రెండు దేశాలు ఆదేశాలు జారీ చేశాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. దీనికి డెడ్ లైన్ కూడా విధించింది. ఆ గడువు ముగియడంతో పాకిస్తాన్ గురువారం ఉదయం ఎనిమిది గంటలకు సరిహద్దుగా మూసివేసింది. ఈ సరిహద్దు వద్ద పాకిస్తాన్ పౌరులు తమ దేశంలోకి వెళ్లేందుకు వేచి చూస్తుండగా కౌంటర్లను మూసివేసింది. వాటిని తమ దేశంలోకి అనుమతించబోమని పేర్కొంది. దీంతో డజన్ల కొద్దీ పాకిస్తాన్ పౌరులు ఆ సరిహద్దు వద్దనే నిలిచిపోయారు. దీంతో తాము అసలు ఏ దేశానికి చెందిన వారమో తెలియక మహిళలు, వృద్ధులు, పిల్లలు తలదాచుకునే ప్రదేశం కూడా లేక ఆకలితో అల్లాడారు. పాకిస్తాన్ చర్యపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. తమ సొంత పౌరులను దేశంలోకి రానీయకపోవడమేమిటని మండిపడుతున్నారు. అయితే పాకిస్తాన్ వైఖరికి విరుద్ధంగా భారత ప్రభుత్వం తదుపరి నోటీసు జారీ చేసే వరకు అటారీ, వాఘా సరిహద్దుల వద్ద పాకిస్తాన్ పౌరులు స్వదేశానికి తిరిగి వెళ్లడానికి అంగీకరించింది. ఈ నేపథ్యంలో తాజాగా సరిహద్దును పాక్ తెరిచి తమ పౌరులను స్వదేశంలోకి వచ్చేందుకు వీలు కల్పించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి పీపుల్స్ పల్స్.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి పీపుల్స్ పల్స్.